Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. మంథని పట్టణంలోని బోయిన్పేటలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దుద్దిళ్ల శ్రీనుబాబు ఆధ్వర్యంలో గడ్డం సరోజన వివేక్ పట్టణ మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దుద్దిళ్ల శ్రీనుబాబు మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో నియోజకవర్గం మరింతగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టనున్న పంచ న్యాయ పేదవారందరికీ అందుతాయన్నారు. ప్రజలందరి ఆశీర్వాదం వంశీకృష్ణపై ఉండాలన్నారు. మంత్రి శ్రీధర్ బాబు ఆశీస్సులతోనే వంశీకృష్ణ మీ అందరి ముందుకు వస్తున్నాడు. ప్రతి ఒక్క పేదవానికి సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నాయకత్వంలో గడ్డం వంశీకృష్ణ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కూలీలను అభ్యర్థించారు. గడ్డం సరోజన వివేక్ మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు ఆశీస్సులతోనే వంశీకృష్ణ మీ అందరి ముందుకు వచ్చాడు. ఈ ప్రాంతానికి శ్రీపాదరావు కాకా చేసిన సేవలు మరవలేనివని, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు కూడా మంత్రి నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారు అని వంశీకృష్ణపై మీ అందరి ఆశీస్సులు ఉండాలి అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
ఇస్తాను, మీ అందరి తరఫున మాట ఇస్తున్నా. మరి మీరు అందరూ ఒక్కసారి మాట ఇయ్యాలి, ఒక్కసారి చేయలేపి చెప్పాలి, జై కాంగ్రెస్. జర మొగలు ఆగండి, కాన్ఫిడెన్స్ ఇచ్చి పంపాలి. ఒక తల్లికి ఎంత కాన్ఫిడెన్స్ ఇవ్వాలనో మంత్రికి వస్తే సంతోషంగా పోయినట్టు ఉండాలి. ఏడు కాన్స్టిట్యున్సీలో మనదే భారీ మెజారిటీ రావాలి, దానికి మీరే బాధ్యులు. మీ మీద పెట్టి చూస్తున్నాము. బ్యాలెట్ ఓపెన్ చేస్తే ఏ వాడకి ఎంత వచ్చిందో తెలుస్తుంది. మేమైతే ప్రగతి పథకం మీద ముందుకు పోతున్నాము. మీరు ఆలోచించని పనులు కూడా చేస్తున్నాం కాబట్టి ఏ వాడకైతే ఎక్కువ ఓట్లు వస్తాయో వాళ్ళకు కూడా కొంచెం మాకు ప్రిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఇప్పుడు కష్టపడి ఒక తల్లిని సంతోషంగా పంపించే బాధ్యత, నమ్మకం ఇచ్చే బాధ్యత మీదని ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. ఆ రోజు కూడా వస్తుంది. మీ కష్టాలే మా కష్టాలు. మాట ఇస్తున్నా, మీకు మాట ఇచ్చిన చేసే బాధ్యత మాకు. ఇది మున్సిపాలిటీకి వస్తుంది కాబట్టి దీని మొన్నటిదాకా చైర్మన్ గారు కూడా లేరు. ఇక్కడ చాలా అవినీతి జరిగింది, చాలా అవినీతి జరిగింది. అవన్నీ సక్రమించేందుకు మన మున్సిపల్ చైర్మన్ గారు ఇక్కడనే ఉన్నారు. రోజు పొద్దున ఏడు గంటలకు భేటీ అవుతారు. మీ కష్టాలన్నీ తీర్చే బాధ్యత.
ట్రస్ట్ నుంచి గత పది సంవత్సరాల నుంచి మన గవర్నమెంట్ లేకున్నా మీ వివేకన్న మన గుటాగా చారిటబుల్ ట్రస్ట్ నుంచి బోర్వెల్ తగ్గించింది. ఇప్పుడు మీ అందరికీ మోస్ట్లీ మీరు అడుగుతున్నది ఏంటి, ఉపాధి కల్పించాలి మాకన్నా, ఏదైనా మా మా కాళ్ళ మీద మా నిలబడాలని. ఎన్నో కుటుంబ నేను నా చేతులతో శాంక్షన్ చేసి ఇప్పించిన.
కుట్టు మిషన్ కేంద్రాలు, లేకపోతే పిల్లలు ఇప్పుడే చెప్తున్నారు పిల్లలు స్కూల్కి పోతే టీచర్ లేరని. చాలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్లను కూడా ఇస్తున్నాం, పైసలు కట్టి జీతాలు ఇచ్చి మీరు తప్పకుండా పిల్లలకు చదివించాలని. పిల్లలు కింద కూర్చొని చదువుతున్నారు, అట్లా కాదు, వీళ్ళు కూడా బెంచ్ల మీద కూర్చొని చదువుకోవాలని బెంచ్లు ఇస్తున్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ మనకు చేతిలో పవర్ ఉంటే ఇంకింత ఇంకా పది రెట్లు చేసి ఇంకా మీకు అందవలసినవన్నీ తొందరగా ఓ పదేళ్లలో అందవలసినవి రెండేళ్ళు మూడేళ్లలోనే ఇవన్నీ సాధ్యమని చూపించడానికి మీ ముందుకు వస్తున్నాము. తప్పకుండా మీ అందరి సహకారం కావాలి. మీరు అందరూ నమ్మకంతో మాకు ఓటేసి గెలిపిస్తే ఇక్కడ ఉండేటోళ్ళమే ఇప్పుడు ఈ దినమని వచ్చి మేము ఇంకా ముందు చేస్తామని చెప్పేది కాదు. మా వెనక చూడండి ఎంత సేవ చేస్తామో మీకు నమ్మకం కల్పించే మేము ముందుకు వచ్చి ఓటు కోసం అడుగుతున్నాం. తప్పకుండా మీరు మాకు సహకరిస్తారని అనుకుంటూ మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. తప్పకుండా గడ్డం వంశీని మంచి మెజారిటీతో ఓటేసి గెలిపించి మళ్ళీ మేము సేవలు చేపించుకోండి. తప్పకుండా చేసేవి చాలా ఉన్నాయి, చేస్తాము చేస్తామని వా మీకు మాటిస్తున్నాను. ఈ ఈ మాటలు మీరు అర్థం చేసుకొని మీ ముందుకు వచ్చి విలువైన ఓటు మే థర్టీన్త్ పదమూడో తారీఖు తప్పకుండా వచ్చి హస్తం గుర్తుకి ఓటేసి గట్టిగా ఓటు గుద్దాలంటే మనకు అక్కడ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చే వరకు మీ అందరూ కామ్ అవ్వదు. ఇక తప్పకుండా ఓటేసి గెలిపించుకున్నాకనే మేము సంతోషంగా ఉంటామని చూపించాలి, సరేనా? ఒక్కసారి అందరు జై కాంగ్రెస్ అనండమ్మా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇదే ఇదే నడుస్తున్నది. మనం ఇప్పుడు నిజంగా బంగారు తెలంగాణ చేసుకునే అవకాశం మనకు వచ్చింది. మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలే అయింది. మనకి ఎన్నో గ్యారంటీస్ ఇస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు ఫ్రీ బస్సు వస్తున్నదా మీకు? ట్రావెల్ చేస్తున్నారా? ఫ్రీ బస్సు వస్తుందా? గ్యాస్, రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డులు వస్తాయి. తర్వాత ఆడవారికి వాళ్ళ అకౌంట్లో పైసలు పడితే కొన్ని కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితలేదు అని అన్నారు. కానీ తప్పకుండా ఈ కోడ్ తెలుసు కదా, ఎలక్షన్ కోడ్ వచ్చింది. జూన్ ఫస్ట్ వీక్ వరకు ఎటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళలేము. ఇన్ని రోజులు ఓపికతో ఉన్నారు, ఇంకొక పది పదిహేను రోజులలో మొత్తం ఖతమైపోతుంది. తప్పకుండా మనకు మంచి రోజులు వస్తాయని మీ అందరికీ మాటిస్తున్నాను. ఫ్రీ ఉంది ఐదు వందల మందికి.
పెట్టని మనకు నాలుగు ఇండ్లు నాలుగు
ఇక మీ సేవలో వచ్చి
అందరు అదే కైకిలు చేసుకొని బతకవాలి.
లోకల్ లీడర్స్ పెట్టుకొని మీరు అందరికీ చెప్పండి, తప్పకుండా మేము తీసుకెళ్తా అక్కడి వరకు. తర్వాత ఇక్కడ మీకు లోకల్ అందుబాటులో ఉన్న శ్రీధర్ బాబు ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు, అందరు వాళ్ళందరి ద్వారా మీకు ఏమేమి అవసరం అన్ని చేపిస్తాం. Correct correct correct.
కరెక్ట్ కరెక్ట్ మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు కాక వెంకటస్వామి సింగరేణి వర్కర్లకు ఆనాడు పెన్షన్ తెచ్చింది కూడా మన కాకనే, మీ అందరికి తెలుసు కదా. మీకోసమే సేవలోనే ఈ ఫ్యామిలీ ఉన్నది. తప్పకుండా మీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మా తెలంగాణ స్టేట్ వచ్చే వరకు అదే మాట మీద భాగ్యం అందరికీ దక్కదు. ఆయన మనసుతో కోరుకున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రావాలని ఉద్యమం, ఆ రోజు జరిగిన ఉద్యమంలో ఆయన బుల్లెట్ గాయం కూడా కలిగింది. ఆ బుల్లెట్ గాయం కూడా ఆయన వెనక వెనకాడలేదు. ఇటువంటి ఎన్ని బుల్లెట్ గాయాలైనా నేను ముందుకు పోతా, నా ప్రజలకు తెలంగాణకు న్యాయం చేస్తానని కొట్లాడిండు. అట్లనే మళ్ళీ ఉద్యమంలో మీ వివేకన్న నిలబడి మళ్ళీ మా బిడ్డ పెళ్లికి రెండు రోజుల ముందు ఇదే కాంగ్రెస్ లోనే ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు, వద్దు తెలంగాణ కోసం ఎందుకు కొట్లాడతారు, మనమందరం కలిసే ఉందాం, తెలంగాణ అవసరం లేదు అంటే, లేదు మేమందరం ఉద్యమం చేస్తామని పదకొండు మంది ఎంపీలు ఆనాడు రాస్తా రోకో రైలు రోకోలో చేస్తే అందరినీ అరెస్ట్ చేసి కూర్చోబెట్టింది. అయినా కూడా భయపడకుండా ముందుకు పోతే ఇవాళ మనం సాధించుకున్న తెలంగాణ నిజంగా బంగారు తెలంగాణ చేసుకునే టైం వచ్చింది. మీ అందరి సహకారంతో ఇప్పుడు మనకు పది సంవత్సరాలు పోయింది, మంచి అయింది, చెడైంది, అయిపోయింది. ఇక మంచి ఈ నిజమైన బంగారు తెలంగాణ మనం చేసుకున్నాం. మళ్ళీ మనకు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఈ కాంగ్రెస్ హయాంలో ఎక్కడ పోయినా ఏదైనా మంచి మంచి పనులు చేసినాయా అని ఎవరైనా అడిగితే ఎక్కడ ఏ సందులో పోయి అడిగినా మాకు ఈనాటికి కూడా ఇందిరమ్మ ఇల్లు తప్ప ఇంకేం దక్కింది లేదు, మా బతుకులే బుగ్గిపాలు అయిపోయినాయి ఈ పది సంవత్సరాలని మాట్లాడుతున్నారు. మీరు మీ అందరికీ నేను ఇక్కడ వచ్చి అడిగిన మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఒకటే, కాకా వంశం నుంచి వచ్చిన కాకా వెంకటస్వామి తర్వాత వివేక్ వెంకటస్వామి గారు అట్లనే పెద్దపల్లి ఎంపీ ఉంటే మీ అందరూ నమ్మి ఓటేసినందుకే గెలిచి ఢిల్లీకి పోయి మీ అందరి కోసం ఎన్ని రోడ్లు వచ్చినాయి, ఎన్ని బోర్వెళ్ళు వచ్చినాయి, ఇంకా వేసేవి చాలా ఉన్నాయి, ఇవి సరిపోయినాయి అయిపోయినాయి అంటలేను. ఇంకా మనకెంత బీదరికం ఉందంటే ఇంకా కూడా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మీరందరూ మాకు అవకాశం ఇస్తే గడ్డం వంశీ మీ ముందుకు వస్తున్నాడు కాక మనవడిగా, అదే అదే రీతిలో మీ అందరికీ సేవ చేసే అవకాశం ఇవ్వమని మీ అందరినీ అభ్యర్థించడానికి నేను ఈ రోజు మీ ముందుకు వచ్చినాను. మీరందరూ మీ బిడ్డలాగా ఆయనను ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించి పార్లమెంట్కు పంపిస్తే, ఎందుకంటే చేతిలో పవర్ లేనిదే మనం పని చేయలేమమ్మా. రోడ్లు వేయాలంటే గవర్నమెంట్ నుంచే గవర్నమెంట్ కోఆపరేషన్ ఉండాలి. ఏ చిన్న